అభిషేకం అన్న మాట వాస్తవానికి అనాయింటింగ్ అనే పదం కొన్నిసార్లు మనం వాడుతూ ఉంటాం. చాలామంది కూడా దేవుని సన్నిధికి వచ్చి దేవా నన్ను అభిషేకించు అని ప్రార్థన చేస్తుంటారు. పాటలు కూడా నన్ను అభిషేకించు ప్రభు అనే పాటలు కూడా ఉన్నాయి. కొంతమంది అడుగుతుంటారు, నీకు దేవుని అభిషేకం ఉందా అని అడిగే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అయితే ఈ అభిషేకము అనే మాట వాస్తవానికి దాని మీనింగ్ ఏంటంటే రబ్బింగ్ లేదా స్ప్రింక్లింగ్, అప్లయింగ్ అనే మాట అభిషేకం అనగా. అభిషేకం అంటే అదేదో ఒక ప్రత్యేకమైన టర్మ్ అనుకోవడానికి లేదు. రబ్బింగ్ అంటే పూయుట, రాయుట, అప్లై చేయడం, ఒక ఆయిల్ని తీసుకొచ్చి ఒక వ్యక్తి మీద పోయడం, ఒక వ్యక్తికి రాయడం, దాన్ని అభిషేకం అన్నారు కదా. పాత నిబంధన గ్రంథంలో అభిషేకానికి చాలా విలువ ఉంది. ఒక రాజు కానీ, ఒక ప్రీస్ట్ కానీ, అంటే ఒక యాజకుడు కానీ అభిషేకం లేకుండా తన కార్యాలు జరిగించేవాళ్ళు కాదు. ఇక్కడ సౌలును సమూయేలు అభిషేకించినట్టుగా మనం చూస్తున్నాం. అయితే నూతన నిబంధనకు వచ్చేసరికి దేవుని కార్యాల పట్ల మనకు ఉండాల్సిన ఆసక్తి ఎలా ఉండాలి అంటే, ఒక వ్యక్తి యేసు ప్రభువుని తన సొంత రక్షకునిగా అంగీకరించి, తాను నిజంగా పాపినని గుర్తించి, తన పాపములు దేవుని సన్నిధిలో ఒప్పుకొని, నా జీవితంలో నాకు రక్షకుడు కావాలి, నా సొంత కార్యాల ద్వారా కానీ, భక్తి కార్యాల ద్వారా కానీ, నా నీతి ద్వారా కానీ, నేను చేసే స్వనీతి కార్యక్రమాల ద్వారా కానీ, లేదా ధార్మిక సాంఘిక సేవా కార్యక్రమాల ద్వారా నాకు రక్షణ లేదు, కేవలం యేసుక్రీస్తు ప్రభు నా జీవితంలో అంగీకరించిన ద్వారా మాత్రమే నా రక్షణ ఉంది అని ఎవరి మీదే ప్రభు మీద ఆనుకుంటారో, రక్షణ నిమిత్తం ప్రభు దగ్గరికి వస్తారో, అలాంటి వారి హృదయంలోనికి దేవుడు ప్రవేశిస్తాడని లేఖనాలు చాలా స్పష్టంగా రాయబడ్డాయి. ఎవరైతే యేసు ప్రభువును తమ సొంత రక్షకునిగా అంగీకరిస్తారో ప్రభు వారి జీవితాల్లో ప్రవేశించి వారిని నడిపిస్తూ ఉంటారు. అయితే యోహాను భక్తుడు చక్కని మాట మనకు తెలియచేస్తూ, నూతన నిబంధన వారసులైన మనందరం కూడా, అంటే యేసు ప్రభు వారు మరణించి పునరుత్థానుడై తిరిగి లేచిన తర్వాత సంఘకాలం ప్రారంభించబడినప్పుడు అభిషేకం ఎక్కడి నుండి వస్తుంది, ఎవరివ్వాలి అని ఆలోచన చేస్తే, 1వ యోహాను పత్రిక 2వ అధ్యాయం 20వ వచనంలో దైవజనుడైన యోహాను పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా ఇలా మాట్లాడాడు. ఆ మాటను ఒకసారి మనం పరిశీలన చేద్దాం చూడండి.
అయితే మీరు
1 John chapter 2 and verse 20. అయితే మీరు పరిశుద్ధిని వలన అభిషేకం పొందిన వారు గనుక మీరు సమస్తము ఎరుగుదురు.
పరిశుద్ధుని వలన అభిషేకము పొందినవారు గనుక సమస్తమును ఎరుగుదురు.
స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మీరు ఎవరి ద్వారా అభిషేకం పొందారు? మీరు పరిశుద్ధిని వలన అభిషేకం పొందిన వారు గనుక మీరు సమస్తము ఎరుగుదురు. అంటే సమస్తం ఎరుగుదురు అంటే అర్థం ఏంటి? ఇంకేం తెలుసుకోవడానికి లేదా? అందరూ నా వైపు చూడాలి ఒకసారి. సమస్తం ఎరుగుదురు అంటే అర్థం ఏంటి? ఇంక మనం బైబిల్ చదవాల్సిన అవసరం లేదా? మనం దేవుని మీద ఆధారపడాల్సిన అవసరం లేదా? ఒక్కసారి దేవుడు అభిషేకించాడు, పరిశుద్ధిని ద్వారా మీరు అభిషేకం పొందను కాబట్టి మీకు అన్నీ తెలుసు అంటే అర్థం ఏంటో తెలుసా? అక్కడున్న కాంటెక్స్ట్లో దైవజనుడు చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, చాలామంది రక్షణ పొందిన తర్వాత కూడా సలహాల కోసం, సూచనల కోసం, తమ జీవితంలో అభ్యున్నతి సాధించడానికి లేదా ఆశీర్వాదం పొందడానికి లోకస్తుల దగ్గర పరిగెడుతున్నారు. వాళ్ళు వీళ్ళు బోధించాలని పరిగెడుతున్నారు. కాబట్టి ఎవరునూ మీకు బోధించాల్సిన అవసరం లేదు అంటే అర్థం ఏంటంటే సేవకులు బోధించొద్దని కాదు. అక్కడ దేవుని ఆత్మ ద్వారా నింపబడిన వారు వాక్యం చెప్పొద్దని కాదు అక్కడ. కొంతమంది ఈ మాటలు తప్పుగా అర్థం చేసుకుని, ఎవరో నాకు బోధించక్కర్లేదు, నాకు అన్నీ తెలుసు కాబట్టి నేను ఇంట్లో కూర్చుంటాను, నాకు దేవుని వాక్యం అక్కర్లేదు, దేవుని సంఘం అక్కర్లేదు, దేవుని సేవకులు అక్కర్లేదు, నా జీవితం నాది, నేను అభిషేకం పొందేశాను కాబట్టి ఇంక నేను ఎలాగైనా ఉండొచ్చు అన్న ఆలోచనలు చాలామంది ఉన్నారు. అక్కడ యోహాను భక్తుడు తన పత్రికలో తెలియజేసే ఒక శ్రేష్టమైన అంశం ఏంటంటే, ఎవరునో మీకు బోధించక్కర్లేదు అంటే అర్థం ఏంటో తెలుసా? లోకస్తులు మీకు బోధించక్కర్లేదు, అవిశ్వాసులు మీకు ఏం చెప్పాల్సిన అవసరం లేదు, వారి సూచనలు వారి సలహాలు మీరు పాటించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు దేవుని ఆత్మను కలిగి ఉన్నారు కాబట్టి, పరిశుద్ధాత్మ దేవుడు మీలో నివసిస్తున్నాడు కాబట్టి, పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని నడిపిస్తున్నారు కాబట్టి, ఆయన నడిపి మీరు లోబడితే అవిశ్వాసులైన వారు, లోక సంబంధ వ్యక్తులు మాటలు మీరు వినాల్సిన అవసరం లేదు. We are anointed by the Holy One of God. దేవుని పరిశుద్ధుని వలన మనం అభిషేకించబడ్డామనే మాట ఇక్కడ రాయబడింది. నువ్వు మారు మనసు పొందిన వ్యక్తి అయితే, రక్షణ పొందిన వ్యక్తి అయితే, నీ జీవితాన్ని సంపూర్ణంగా ప్రభువుకు అప్పగించుకున్న వ్యక్తి అయితే, ఎవరైనా నీ దగ్గరికి వచ్చి మీరు అభిషేకించబడ్డారా, అభిషేకం పొందారంటే ఎస్ అని చెప్పండి. ఎందుకోసం తెలుసా? Based on this word we are anointed by God. దేవుని చేత మనం ఏం చేయబడ్డాం? అభిషేకించబడ్డాం. అయితే ఆ తర్వాత కొన్ని ప్రత్యేకమైన కార్యక్రమాల కోసం, కొన్ని ప్రత్యేకమైన పనుల కోసం దేవుని సేవకుల ద్వారా హస్తనిక్షేపణం చేయబడడం కావచ్చు, లేదా వారి చేతుల నుంచి మన మీద ప్రార్థన చేయడం కావచ్చు, అభిషేకించి ఒక పని నిమిత్తం పని పంపించడం కావచ్చు. ఇవన్నీ కూడా సంఘ క్రమంలో భాగాలే. కానీ అల్టిమేట్ అనాయింటింగ్ ఎక్కడి నుండి వస్తుంది అంటే దేవుని దగ్గర నుండి మాత్రమే రావాలి. హల్లెలూయా. దేవుని దగ్గర నుండి అభిషేకం రాకుండా ఎంతమంది నిన్ను అభిషేకించినా దానివల్ల ఏమీ లేదు, ప్రయోజనం లేదు. నీ జీవితం మారకుండా, నీ బ్రతుకు మారకుండా, నీ జీవితాన్ని ప్రభువుకు అప్పగించకుండా, ఒక నూతన సృష్టిగా నువ్వు మార్చబడకుండా 100 మంది సేవకులు 100 రకాల నూనెలు నీ మీద పోసినా దానివల్ల ఏమి లేదు. చెప్పాలి గట్టిగా అందరూ, ఏమి లేదు, ప్రయోజనం లేదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది భక్తి ఎలా ఉందంటే ఈ రోజుల్లో, నేను ఎలా బ్రతికేసినా పర్లేదు, ఏదైనా సేవకుడు నా తల మీద తైలం పోసేసి ప్రార్థన చేసేస్తే చాలు అన్న ఆలోచనలో తైలాభిషేకం అనగానే పరుగులు పెడుతున్నారు మనుషులందరూ. అసలు అభిషేకం ఎక్కడి నుంచి వచ్చింది నీకు? దేవుడు కదా నిన్ను అభిషేకిస్తా ఉంది, ఆయన కదా నిన్ను నిలబెడతా ఉంది. నీ జీవితం ఆయన కోసం వాడబడినట్లుగా, సంపూర్ణంగా నువ్వు దేవుని కోసం వాడబడినట్లుగా దేవుని అభిషేకం నీ మీద ఉందని బైబిల్ సెలవిస్తా ఉంది.